Hi friends, AKnet online services YouTube ఛానల్కి స్వాగతం. మనకి మరొక మంచి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఏకలవ్య స్కూల్స్ జాబ్స్ అండి, టీచింగ్ మరియు నాన్ టీచింగ్ జాబ్స్. ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్. వీటికి కేవలం 12th class and intermediate మాత్రమే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అండి. ఇవి junior secretary assistant and lab assistant attendant jobs అనేది. వీటికి వచ్చేసి మనకి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. మనకి ఏజ్ వచ్చేసరికి 18 to 30 years ఉండాలి మరియు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్, అదేవిధంగా మనకి పీడబ్ల్యూ క్యాండిడేట్స్ డిజబుల్ పర్సన్స్కి వచ్చేసి 10 ఇయర్స్ ఉంటుంది. మనకి lab attendant, junior assistant, junior secretary assistant మొత్తం కూడా కలుపుకొని 374 అనేది మొత్తం కూడా వేకెన్సీస్ ఉన్నది. దీనికి 12th class మాత్రం క్వాలిఫికేషన్. మనకి ఆన్లైన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి సెప్టెంబర్ 19, 2025 నుంచి మనకి అక్టోబర్ 23 వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. ఇది కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. మనకి శాలరీ వచ్చేసి పర్ మంత్ వచ్చేసి 19,900 నుండి 63,200 వరకు ఉంటుందండి శాలరీ అనేది మనకి. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి మనకి జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి 228, ల్యాబ్ అటెండెంట్ వచ్చేసి మనకి 146 అనేది వేకెన్సీ ఉన్నాయి. మనకి ఇది వచ్చేసి ల్యాబ్ అటెండెంట్కి వచ్చేసి 10th క్లాస్తో పాటు మనకి ల్యాబొరేటరీ టెక్నికల్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అదేవిధంగా మనకి జూనియర్ అసిస్టెంట్కి వచ్చేసి 12th class ఏదైనా సరిపోతుంది. అదేవిధంగా మనకి టైపింగ్ కూడా ఉండాలి. అంటే సర్టిఫికేట్ అయితే ప్రస్తుతానికి అవసరం లేదు, ఓన్లీ 12th ఉంటే సరిపోతుంది. మనకి టైపింగ్ స్పీడ్ వచ్చేసి 35 వర్డ్స్ అనేది పర్ మినిట్కి ఉండాలి. అదేవిధంగా అది లేకపోయినా హిందీలో 30 వర్డ్స్ అనేది ఉండాలి. ఓకేనా? మనకు వచ్చేసి ఫీజు అనేది పేమెంట్ అనేది చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఆన్లైన్లో ఫీజు వచ్చేసి మనకి నాన్ టీచింగ్ పోస్టులకు వచ్చేసి 1500 1500 కట్టాలి. ఇది పీజీటీసీ టీజీటీసీకి 1500 కట్టాలి. ప్రిన్సిపల్కి అయితే వచ్చేసి మనకి ప్రజెంట్ అయితే మనం ప్రిన్సిపల్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వట్లేదు కాబట్టి మనకి నాన్ టీచింగ్ వాటికి వచ్చేసి 1500 కట్టాలి. అదేవిధంగా మహిళలు అంటే ఫీమేల్స్కి ఎస్సీ ఎస్టీ అండ్ పీడబ్ల్యూ అభ్యర్థులకు వచ్చేసి 500 మాత్రమే ఆన్లైన్ ఫీజు అనేది పే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక్కసారి చివరి తేదీ అనేది తెలియజేస్తున్నాను. మనకి 23 October 20, 2025. ఈ లోపల మనం అనేది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మనం చివరి తేదీ వరకు కాకుండా మనం ముందుగానే అప్లై చేసుకుంటే బెటర్ ఫ్రెండ్స్. ఎందుకంటే చివరి తేదీలో మనకి సర్వర్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల అప్లై చేయడం అనేది కుదరదు. ఓకేనా? మీరు అప్లై చేయాలనుకున్నట్లయితే మా ఐకేనెట్ ఆన్లైన్ సర్వీస్ వాట్సాప్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు అప్లై చేసి మీకు అప్లికేషన్ ఫామ్ అనేది పంపిస్తాము. ఓకేనా? మీకు కనుక మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని నోటిఫికేషన్ మీ ద్వారా చేరాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మరొక మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, bye.